అవునండి వాళ్ళే అధికారంలో ఉండాలి వాళ్ళే గొడ్డలు తీసుకొని అందరినీ వాళ్ళకి అగేన్స్ట్గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి వాళ్ళే సింగిల్ ప్లేయర్గా ఉండాలి ఇదేనా భారతీయ స్ట్రాటజీ ఇదేనా అంతే కదా గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి మీరే సింగిల్ ప్లేయర్గా ఉంటారు అప్పుడు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఈ ఎన్నికలు అవ్వగానే రిజల్ట్ రిజల్ట్ వరకు కూడా ఇక్కడ ఉండడం రిజల్ట్ ముందే విదేశాలకు పారిపోతాడు రిజల్ట్ తర్వాత ఏమో మనకు అనుకూలంగా వస్తే విదేశాల నుంచి ఇక్కడుకుంటాడు లేకపోతే మొత్తం దుకాణం సర్దేసినట్టే అంటే ఇంకా వచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పేసాను ఈరోజు స్వయంగా జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి సరిమలనే తేల్చి చెప్పేసి జగన్మోహన్ రెడ్డి విదేశాలకు పారిపోతున్నాడు ఓటమి కాయం ఓడిపోతే ఖచ్చితంగా అరెస్ట్ చేసి లోపలేస్తారు అందులో ఎలాంటి సందేహం లేదు అనుమానం లేదు ఎందుకంటే మా మానవ చేసిన స్కాములు అన్నీ ఇన్నిలు గతంలో తండ్రిని అడ్డం పెట్టుకుని చేసిన స్కాములే పీకల్లాక ఉన్నాయంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి మించి చేసేది మామూలుగా జగన్ జగన్మోహన్ రెడ్డిని ఓడిపోకుండా అరెస్ట్ చేయడానికి ఎక్కువ సమయం కూడా పట్టదు ఏం లేదు లెక్కర్ స్కామ్ పైన అరెస్ట్ చేసి లోపలిస్తే సరిపోతుంది ఏం అవసరం రావడానికి నీటి మట్టుద్ది ఇప్పట్లో వచ్చే వ్యక్తి కూడా కాదు ఇవన్నీ తెలిసే జగన్మోహన్ రెడ్డి చెక్కేస్తాను అబ్బాయి అని చెప్పేసి మనం రెండు మూడు వీడియోలో కూడా చెప్పుకున్నాం ఇవాళ శర్మిలా గారు కూడా అదే చెప్పారు